Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 73. ఆ కాల్ ఎవరి నుండి వచ్చింది? అది మాట్లాడిన తర్వాత ఈయన ఎందుకు ఇలా గంభీరంగా మారిపోయారు? ఇంతకీ ఇప్పుడు ఈయన ఎక్కడికి వెళ్ళినట్టు? ఆలోచనగా అనుకున్న ఉర్వి, ఈయన నా దగ్గర ఏదో దాస్తున్నారు, అదేమిటో తెలుసుకోవాలి అనుకుంది. రాత్రి నుండి ఉదయం వరకు అతని అనురాగపు పొందులో మురిసి అలసిన ఉర్వి మంచం మీద వాలగానే నిద్రపట్టింది. నిద్రలో కూడా ఇంకా అతడు ఆమె తనువుని పెనవేసుకున్న ఫీలింగ్ కలిగింది. అతని మేని పరిమళం, అతని స్పర్శ ఆమెకి ఇంకా తెలుస్తూనే ఉంది. అతని చిలిపి మాటలు ఆమె చెవిలో వినిపిస్తుంటే నిద్రలో ఉన్న ఆమె పెదవులు చిరునవ్వుతో పదే పదే విచ్చుకుంటూ ఉన్నాయి. సిగ్గుతో ఆమె బుగ్గలు గులాబీలు అవుతున్నాయి. అబ్బా వదలండి, ఆమె నిద్రలో కలవరిస్తోంది. మేఘ్ మొదట్లో ఆమెను ఎంత కష్టపెట్టాడో ఇప్పుడు ఈ హనీమూన్లో అంతలా ఆమెను సుఖపెడుతున్నాడు. అతని ప్రేమ సుమగంధాన్ని ఆమె నిద్రలోనూ ఆస్వాదిస్తూ ఉంది. వారి తనువులే కాదు, మనసు కూడా ఈ ట్రిప్పులో మమేకమయ్యాయి. ఒకరి మీద ఒకరికున్న అపోహలు, అనుమానాలు తొలగిపోయి అనురాగపు బంధంలో ఇమిడిపోయారు. ఆ ఫోటోలలో తన పక్కన ఉన్నది ఆమె అని తెలిసినా దానికి బాధ్యురాలు ఆమె కాదు, తనలాగే బాధితురాలు అని అర్థం చేసుకున్న అతనికి ఆమె మీద నమ్మకం బలంగా ఏర్పడింది. అందుకే నిజం నిరూపింపబడకపోయినా ఆమెను ప్రేమగా చూసుకుంటున్నాడు. ప్రేమకు పునాది నమ్మకమేగా. ఆ నమ్మకం వారి మధ్య బలంగా పడింది. ఎవరు విడదీయాలి అనుకున్నా ఇక ఆ జంటని ఎవరూ విడదీయలేరు. కానీ విడదీసేవాళ్ళు ఎప్పుడూ కాచుకొని ఉంటారు. మేఘ్ తను కాల్ చేసిన అమ్మాయి చెప్పిన చోటికి వచ్చాడు. అది ఒక చిన్న రెస్టారెంట్. అక్కడ చాలామంది టూరిస్టులు జంటగా కూర్చొని ఉన్నారు. ఆమె ఎవరో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఫోన్లో బాగా తెలిసినట్టుగా మాట్లాడింది. గొంతు మాత్రం విన్నట్టు అనిపించింది. పేరు అడిగితే చెప్పలేదు. ఇప్పుడు ఇక్కడ ఆమె ఎవరని తెలుసుకోవడం? మనసులో అనుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ గమనిస్తూ ఖాళీగా ఉన్న ఒక టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు మేఘ్. అతడిలా కూర్చోగానే ఒక బేరర్ వచ్చి సార్ ఏం తీసుకుంటారు? వినయంగా అడిగాడు. ఏదో ఒకటి చెప్పకపోతే ఇతడు వెళ్ళడు అనుకున్న మేఘ్ స్ట్రాంగ్గా కాఫీ తీసుకొనిరా అన్నాడు. అతడు తల ఆడించి వెళ్ళాడు. మేఘ్ చురుగ్గా చూస్తూ అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉన్నాడు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చిందో ఒక అమ్మాయి వచ్చి అతనికి ఎదురుగుండా కూర్చొని హలో అంది. అదే గొంతు, సెల్ ఫోన్లో విన్న గొంతు అనుకుని తల తిప్పి ఆమెను చూశాడు. చాలా అందంగా మెరుపుతీగలా ఉంది. ఎక్కడో చూసిన ఫీలింగ్ కలిగింది. కానీ ఎవరో చప్పున గుర్తుకు రాలేదు అతనికి. సారీ, మీరెవరో గుర్తుకు రావడం లేదు. కానీ ఎక్కడో చూసినట్టుంది. ఏమీ అనుకోకుండా మీరెవరో చెప్తారా? అలాగే నన్ను ఎందుకు ఇక్కడికి పిలిచారో అది కూడా ఆమెను సూటిగా చూసి అడిగాడు.
నేనెవరో తెలుసుకోవాలని తొందరగా ఉన్నట్టుంది మీకు? అంత తొందర అయితే ఎలా సార్? వచ్చిందే ఇప్పుడు కదా! మీతో నేనింకా చాలా టైమ్ స్పెండ్ చేయాలి. చాలా విషయాలు మాట్లాడాలి హస్కీగా అన్న ఆమె చిలిపిగా నవ్వింది. ఆమె చూపుల్లోనూ, ఆమె నవ్వులోనూ ఏదో తేడా కనిపించింది మేఘ్ కి. ఎందుకో ఆమెను చూస్తుంటే చిరాగ్గా ఉంది అతనికి. ఇక్కడ్నుండి త్వరగా బయటపడాలి అనుకున్నాడు అతడు. చూడు మిస్! నీ దగ్గర బోలెడు టైమ్ ఉండొచ్చు. కానీ నా దగ్గర లేదు. నాకు చాలా పనులున్నాయి. పైగా నా భార్య నాకోసం ఎదురుచూస్తూ ఉంటుంది. నేను వీలైనంత త్వరగా వెళ్ళాలి. కాబట్టి విషయమేమిటో తొందరగా చెప్పేస్తే వినేసి వెళ్తాను అసహనంతో కూర్చున్న చోటనే కదిలాడు. అలా ప్రతిదానికీ తొందరపడితే ఎలా మేఘ్? కొన్ని కొన్ని మనం అనుకున్న పనులు అవ్వాలి అంటే చాలా టైమ్ స్పెండ్ చేయాల్సి వస్తుంది. అందుకు మీకు ఓపిక, సహనం చాలా అవసరం. అంతేకాదు నన్ను సాటిస్ఫై చేయడం కూడా అనేసి చిలిపిగా కన్నుకొట్టింది. అతనికి కోపం బుస్సున పొంగింది. అంటే? కనుబొమ్మలు ముడివేసి ఆమెను సీరియస్ గా చూశాడు. మరీ ఏమీ తెలియని అమాయకుడిలా మాట్లాడకు మేఘ్! నేనన్నది నీకు అర్థమైందని నాకు తెలుసు. కాబట్టి తిన్నగా పాయింట్కి వస్తాను. అది విన్న తర్వాత నువ్వెలాగూ నా కాళ్ళబేరానికి రాక తప్పదు. నేను చెప్పింది నువ్వు చెయ్యక తప్పదు చాలా పొగరుగా మాట్లాడింది. ఆమె యాటిట్యూడ్ అతనికి నచ్చలేదు. నీకు నీ పేరు చెప్పడానికే ధైర్యం లేదు. అలాంటిది నన్ను లొంగదీయగలనని అనుకుంటున్నావా? అది నీతో అయ్యే పని కాదు. ఇక్కడ ఉంది ఎవరనుకున్నావ్? మేఘ్! మేఘాంశ శరత్చంద్ర! నువ్వనుకున్నంత ఈజీ కాదు గంభీర స్వరంతో అన్న మేఘ్ పొగరుగా తల ఎగరవేశాడు. హహహ అని ఆమె పగలబడి నవ్వి నాకన్నానా? కేర్ లెస్ గా అంది. కోపంతో పిడికిలి బిగించాడు మేఘ్. అతని కోపం ఏ రేంజ్ లో ఉంది అనడానికి చిహ్నంగా అతని చేతిమీద పేరిన నరాలు చూస్తే తెలుస్తుంది. ఆడపిల్ల అని కష్టంగా తన కోపాన్ని అణుచుకుంటున్నాడు. అదే అక్కడ ఉన్నది ఒక మగాడయ్యుంటే ఈ పాటికి అతని చేత చావు దెబ్బలు తినేవాడు. ఆమె అతని కోపాన్ని లెక్కచేయనట్టే చాలా కూల్ గా అతన్ని చూసింది. ఉదయం నుండి నా పేరేమిటో తెలుసుకోవాలని తెగ ఇదైపోతున్నావ్ కదూ! చెప్తాను విను. అప్పుడైనా నేనెవరో గుర్తుకు వస్తానేమో అని ఒక కన్నింగ్ స్మైల్ ఇచ్చింది. ఆమె ఏం చెప్తుంది అని క్యూరియాసిటీతో చూశాడు అతడు. అతనిలో ఉన్న ఉత్సాహాన్ని పసిగట్టిన ఆమె సైడ్ స్మైల్ ఇచ్చి రేష్మ! రేష్మా చటర్జీ అని కూర్చున్న చోటనే కాలుమీద కాలు వేసుకుంది. ఆమె పేరు వినగానే అతనికి నిజంగా షాక్ కొట్టినట్టయింది. నువ్వు నువ్వు అన్నాడు నోరు తడారిపోగా అతని గొంతులో గుటకపడింది. ఆమె పేరు వినగానే అతనికి ఆమె ఎవరో చప్పున గుర్తుకు వచ్చింది. ఎందుకంటే అతడు ఆమెను చూసింది తక్కువ ఆమె పేరు విన్నది ఎక్కువ. ఆమె ఎవరో గుర్తుకురాగానే అతని తెల్లని ముఖం ఎరుపెక్కింది. దవడ ఎముకలు బిగుసుకున్నాయి. You cheater మళ్ళీ ఎందుకు నా జీవితంలోకి అడుగుపెట్టాలని చూస్తున్నావ్? కోపంతో గట్టిగా అరిచాడు.
అక్కడ దూరంగా కూర్చుని ఉన్న వాళ్ళు అతని అరుపుకి వాళ్ళవైపు తిరిగి చూశారు. అరవకు మేఘ్! అరిస్తే నీకే నష్టం. నేనిప్పుడు నీకు ద్రోహం చెయ్యాలని రాలేదు. నీకు మేలు చేయాలని వచ్చాను అన్న ఆమె అతని కోపాన్ని పట్టించుకోకుండా ఇప్పుడు కూడా అంతే కూల్ గా అతన్ని చూసింది. నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? అది నన్ను నమ్మమంటావా? కోపంతో అతని కళ్ళు చిన్నవైపోగా ఆమెను తీక్షణంగా చూశాడు. నమ్మాలి. నీకు మరో ఆప్షన్ లేదు. పెదవి విరిచి భుజాలు కదిలించింది. నేను నీ నీడ కూడా నా మీద పడడానికి ఇష్టపడను. నీ గాలి సోకితేనే నాకు కంపరం పుడుతుంది. అలాంటిది నీ హెల్ప్ తీసుకుంటానని ఎలా అనుకున్నావ్? పైగా నువ్వు చెప్పేది నమ్ముతానని ఎలా అనుకున్నావ్? అని ఆమెను చీత్కారంతో చూసి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా వేగంగా నడుచుకుంటూ వచ్చి కారు ఎక్కాడు. ఆమె వెనకే వచ్చి పిలుస్తున్నా వినిపించుకోకుండా మరింత వేగంగా కారును ముందుకు తోలాడు. వెళ్ళు వెళ్ళు నువ్వెక్కడికి వెళ్తావ్? నువ్వే మళ్ళీ నా దగ్గరికి తిరిగి వస్తావ్. నా హెల్ప్ అడుగుతావ్ అని ఆమె విలనిష్ గా నవ్వుకుంది. అతడు కారు ఎంత వేగంగా తోలుతున్నాడో అతని ఆలోచనలు అంతకన్నా వేగంగా వెనక్కి పరిగెడుతున్నాయి. ఇంతకీ ఈమె ఎవరు? ఈమెకీ మేఘ్ కీ ఉన్న సంబంధమేంటి? గతంలో వాళ్ళిద్దరి మధ్య లవ్ ఎఫైర్ ఏమైనా ఉందా? ఈమె వల్ల ఉర్వి కాపురంలో కలతలు రావు కదా? ఫ్లైట్ పట్టుకుని అండమాన్ చేరుకున్న డిటెక్టివ్ శ్రీకాంత్ అక్కడ ఉన్న ఒక హోటల్లో బస చేశాడు. ఫ్రెష్ అప్ అయి టిఫిన్ చేసిన తర్వాత నాకొక క్యాబ్ని, దాంతోపాటు డ్రైవర్ని ఏర్పాటు చెయ్యగలరా? ఇక్కడ ఉన్నన్ని రోజులు నాకు తిరగడానికి కావాలి. ఇంకా ఈ ఏరియా అంతా ఆ క్యాబ్ డ్రైవర్కి తెలిసి ఉండాలి. ఎందుకంటే నాకు కొత్త కదా. ఎక్కడికి వెళ్ళాలని అడిగినా తీసుకెళ్ళడానికి అతనికి ఈ ఏరియా అంతా బాగా తెలిసి ఉండాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఏర్పాటు చెయ్యగలరా? అని అడిగాడు ఆ హోటల్ మేనేజర్ని. తప్పకుండా సార్! మీలాంటి టూరిస్టులు మా దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం మేము గైడ్ కమ్ డ్రైవర్ని ఏర్పాటు చేస్తాం. మీక్కూడా అలాగే చేస్తాం. కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువవుతుంది. మీకు ఓకే అంటే చెప్పండి. నేనిప్పుడే కాల్ చేసి అతనిని పిలుస్తాను అన్నాడు ఆ మేనేజర్. తప్పకుండా సార్! పిలవండి. ఖర్చుకి ఏమీ వెనకాడను. అతడు అడిగిన దానికన్నా కాస్త ఎక్కువ ఇచ్చుకుంటాను. నాకు ఈ ప్రాంతమంతా చూపిస్తే చాలు. నాకు కొత్త కొత్త ప్రదేశాలు చూడ్డమంటే చాలా ఇష్టం అన్నాడు శ్రీకాంత్. అలాగే అని తల ఊపిన ఆ మేనేజర్ ఎవరికో కాల్ చేశాడు. అతనితో ఏం మాట్లాడాడో కానీ అతడు 10 నిమిషాల్లో వస్తాడు సార్ అన్నాడు. ఓకే. నేనంతవరకు వెయిట్ చేస్తాను. అక్కడే కూర్చున్నాడు శ్రీకాంత్. అన్నట్టుగానే ఆ క్యాబ్ 10 నిమిషాల్లో వచ్చింది. శ్రీకాంత్ని చూసి నమస్కారం సార్ అన్న ఆ డ్రైవర్. సార్! నా పేరు అన్నమలై. నేను తమిళనాడు నుండి వచ్చి ఇక్కడ ఇలా డ్రైవర్గా స్థిరపడ్డాను తన వివరాలు చెప్పి తనను తాను పరిచయం చేసుకున్నాడు.
అయ్యో, నువ్వు ఆ ప్రాంతం నుండి వచ్చావా? ఇక్కడివాడివి కాదా? అలా అయితే నీకు ఈ ఏరియా అంతా తెలిసి ఉండదు కదా? ఇప్పుడెలా? నిరాశపడ్డాడు శ్రీకాంత్. నేను లోకల్ కాదని మీరు కంగారు పడకండి సార్. చాలా సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను. పైగా నా క్యాబ్ ఎక్కిన వాళ్ళందర్నీ ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి తీసుకెళ్ళి ఆ ప్రాంతమంతా తిప్పి చూపిస్తూ ఉంటాను. కాబట్టి ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళకన్నా నాకు ఎక్కువగా ఈ ఏరియా తెలుసు. మీరు ఆందోళన చెందకండి అన్నాడు అన్నమలై. నా కంగారు నాకు ఉంటుంది కదా! అలా ఎలా కూల్గా ఉండగలను? నిరుత్సాహంగా మాట్లాడాడు శ్రీకాంత్. అప్పుడే మీరు అలా అనకండి సార్. మీరు అడిగిన ప్రాంతాలన్నీ నేను చూపించనప్పుడు అనండి. శ్రీకాంత్ తనని నమ్మనందుకు ముఖం చిన్నబుచ్చుకున్నాడు అన్నమలై. సరే పద డల్గా అన్న శ్రీకాంత్ కారెక్కి కూర్చున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళమంటారు? మీకేమైనా ఐడియా ఉందా సార్? లేదంటే నన్ను చెప్పమంటారా? ఎందుకంటే కొత్త వాళ్లకు ఇక్కడ చూడదగిన ప్రదేశాలు ఏమిటో సరిగ్గా తెలియదు కదా! అలాంటి వాళ్లకు నేనే గైడ్ చేస్తూ ఇదిగో ఇవి చూడదగిన ప్రదేశాలు అని తిప్పి చూపిస్తూ ఉంటాను అని చెప్పి ఎంతో పరిచయమున్న వాడిలా గలగలా మాట్లాడాడు అన్నమలై. నాకు కావలసింది ఇలాంటి వాళ్ళే అనుకున్న శ్రీకాంత్ ఇక్కడ సూసైడ్ స్పాట్ అంటూ ఒక ఏరియా ఉందట కదా! మొదట దాని దగ్గరికి తీసుకెళ్ళు అన్న శ్రీకాంత్ సీటు బెల్ట్ పెట్టుకుని సర్దుకుని కూర్చున్నాడు. సూసైడ్ స్పాటా? పేరు వినగానే ఒక్కసారిగా అదిరిపడ్డాడు అన్నమలై. అతడు అలా ఎందుకు కంగారు పడ్డాడో అర్థం కాలేదు శ్రీకాంత్కి. ఏ, అది చూడదగిన ప్రాంతం కాదా? అన్నాడు. అడ్డదిడ్డంగా తల ఊపేసి బెరుగ్గా శ్రీకాంత్ని చూశాడు అన్నమలై. రాగానే ఏదైనా మంచి ప్రాంతం చూపించమని అడుగుతారు కానీ మీరేంటి సార్ ఇలాంటి చోటు చూపించమని అడుగుతున్నారు? ఆశ్చర్యంతోనూ అనుమానంతోనూ కనుబొమ్మలు ముడివేశాడు అన్నమలై. దానికి శ్రీకాంత్ నర్మగర్భంగా నవ్వాడు కానీ సమాధానం చెప్పలేదు. ఎవరైనా రాగానే ఏ గుడినో, లేదంటే సుందరమైన ప్రాంతమో, లేదంటే ఏ బీచో చూపించమంటారు కానీ ఇతడేంటి ఏకంగా సూసైడ్ స్పాట్ని చూపించమన్నాడు? ఇతడు తేడాగా ఉన్నాడు. ఎందుకైనా మంచిది నా జాగ్రత్తలో నేనుండాలి మనసులో అనుకున్న అన్నమలై కార్ని స్టార్ట్ చేసి ముందుకు తోలాడు. శ్రీకాంత్ మొదట సూసైడ్ స్పాట్ని చూపించమని అడగడానికి కారణమేంటి? కొంపదీసి శరత్చంద్రకి యాక్సిడెంట్ అక్కడ జరగలేదు కదా? వీటికి సమాధానాలు తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. కొత్తగా నా వీడియోస్ చూసేవారు ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి. ఏ స్టోరీ చూడాలి అనుకుంటే ఆ స్టోరీకి సంబంధించిన వీడియోస్ అక్కడ మీకు వరుసగా కనిపిస్తాయి. ఫస్ట్ ఎపిసోడ్ నుండి కంటిన్యూగా చూడొచ్చు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.